ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ టౌన్ విద్యానగర్ కాలనీలో నాగుల పంచమి సందర్భంగా ఉదయం నుంచే మహిళలు పెద్ద ఎత్తున పుట్ట వద్దకొచ్చి పాలు పోయడం జరిగింది. ఈ మహిళలందరూ భక్తి శ్రద్ధలతో ఈరోజు నాగుల పంచమిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా అక్కడక్కడ నాగదేవత ఆలయాలకు భక్తులు అధిక సంఖ్యలో ఈరోజు వెళ్తుంటారు. పూర్వం పెద్దల నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుందని మహిళలు చెప్పడం జరిగింది.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. మనం ప్రతి శ్రావణ మాసంలో పంచమి రోజు నాగుల పంచమి అనే వ్రతాన్ని ఆచరిస్తారు. మహిళలు, పెళ్ళైన వాళ్ళు భర్త ఆరోగ్యాలు మళ్ళీ పిల్లల ఆరోగ్యాలు ఉండాలని ఆచరిస్తారు. సంతానం లేని వాళ్ళు కూడా సంతానం కోసం సుసంతానం కలగాలని నాగుల పంచమి రోజు ఉదయాన్నే పవిత్రంగా తలస్నానం చేసుకొని ఆవు పాలు ప్రసాదం తీసుకొని వస్తారు. ప్రసాదంలో మనకి ఐదు రకాలు ఉంటవి ధాన్యాలు అవి. మళ్ళీ చలిమిడి అనేది బెల్లము మరియు బియ్యంతో కలిపి చేయడం కూడా జరుగుతుంది. శ్రావణ మాసంలో పంచమి అది అనేది ముఖ్యమైనది. మళ్ళీ దీంట్లో మనకి జంట నాగుల పూజ అనేది కూడా విశేషమైనది. అందరు కలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రతి సంవత్సరం నాగుల పంచమి నాడు పుట్టకు ఎందుకు పాలు పోస్తామంటే, మన భర్త, పిల్లలు, సంతానం, మెయిన్ సంతానం కోసం పుట్టలో పాలు పోసి ఆ నాగశేషుని దీవెనలు తీసుకొని మన కుటుంబం సహపరివారం సంతోషంగా ఉండాలని ప్రతి సంవత్సరం ఈ రోజు ఎదురు చూసి మహిళలందరూ కలిసి పుట్ట దగ్గరికి వచ్చి నాగశేషునికి పాలు పోసి నాగశేషుని దీవెనలు తీసుకొని భర్త, పిల్లలు అందరూ సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ మహిళలు అనుకుంటారు. నాగుల సంవత్సరం, నాగుల పంచమి శుభాకాంక్షలు ఈరోజు మా తోటి మహిళలకు, ఆ తెలంగాణ ప్రజలందరికీ నా యొక్క నాగుల పంచమి శుభాకాంక్షలు.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.